Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా 147వ కీర్తన 13వ వచనం చదువుకుందాం. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. దేవుని స్తుతించండి, యెహోవాని ఘనపరచండి, ఆయన చేసిన గొప్ప కార్యములను ఘనపరచండి అని తెలుపబడుతున్న ఈ కీర్తన దేవునికి ఉన్న శక్తిని భూమి మీద, ఆకాశం మీద, సర్వ సృష్టి మీద ఆయనకున్న అధికారాన్ని తెలియపరుస్తుంది. యేసు ప్రభు చెప్పినట్టుగా ఈ పొద్దున ఉండి సాయంత్రం వాడిపోయే గడ్డి పూలని దేవుడు ఇంత చక్కగా అందంగా అమర్చిన వాడు మనల్ని పోషించడా అన్నట్టుగా మనల్ని పోషించే సంరక్షించే దేవుడు అని తెలియపరచబడుతున్న వాక్యం ఇది. బబులోను దేశము చెరలోకి దేవుడు వారిని అప్పగించారు. కానీ వారిని తిరిగి క్షేమంగా తీసుకొని వచ్చి పాడైపోయిన వారి గృహములు వారి పట్టణములు కట్టబడినట్లుగా చేశాడు. వారి చుట్టూ ప్రాకారములు కట్టి వారిని క్షేమానికి సూచనగా చేశాడని తెలపబడుతూ దేవుని స్తుతిస్తున్నారు. గుమ్మములు గడియలు బలపరచబడతాయి, వారి చుట్టూ కూడా ఒక సరిహద్దులు ఏర్పరచబడతాయి, సరిహద్దులు నిర్మించబడతాయి. క్షేమానికి ఒక నిదర్శనంగా ఉంటుంది సరిహద్దులు. దానికి అధికమైన సంరక్షణ ఏంటంటే ఒక గడియలు పెట్టుకొని ఉన్నప్పుడు క్షేమానికి సూచనగా ఉంటుంది. నీకు క్షేమము ఇస్తానని తెలియపరచబడుతున్నది కాబట్టి క్షేమం దయచేసేవాడు దేవుడు మాత్రమే. ఒక్కొక్కసారి మరి గడియలు కూడా పగలగొట్టుకొని వచ్చి దొంగతనాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ దేవుడిచ్చే సంరక్షణకి ఎటువంటి విధంగా కూడా సాటి లేదు. అంత గొప్పగా మనల్ని కాచి కాపాడుతున్న దేవుడు నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. మన పిల్లలు ఒక దేశంలో మరి జ్ఞానం కలిగి, ఆరోగ్యం కలిగి, సంరక్షణ కలిగి వర్ధిల్లుతున్న పిల్లల్ని బట్టే ఆ దేశం ఆశీర్వదించబడినట్టు, అలానే మన కుటుంబంలో పిల్లలు వర్ధిల్లుతున్నట్టుగా కుటుంబం ఆశీర్వదించబడినట్లుగా ఉంటుంది. అటువంటి విధంగా ఆశీర్వదించడానికి దేవుడు మనకి ఈ వాక్యం అనుగ్రహించాడు. దేవుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం. సర్వశక్తిమంతుడు ఆయన దేవుడే, అన్ని సమర్థుడే మనకు ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి దేవుని స్తుతించి ఘనపరిచి ఈ ఆశీర్వాదములు సొంతం చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, నువ్వు మమ్మల్ని ఆశీర్వదించడానికి ప్రభా, మాకు సంరక్షించడానికి తండ్రి నువ్వు నిర్ణయం చేసావు నాయన. మరి మా ప్రాకారములు మా గడియలను బలపరుస్తానన్నావు నాయన, మా పిల్లలను ఆశీర్వదిస్తానన్నావు ప్రభా. నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇవన్నీ మా పట్ల ఈరోజు నెరవేర్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.